ఇక ఈస్ట్ గోదావరి విషయానికి వెళ్దాం. 19 స్థానాలు ఉన్నాయి ఇక్కడ. ఆనాడు 14 స్థానాలతో అధికార వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది 14 స్థానాలను. మరొకవైపు 4 స్థానాలకి కూటమి ఢీలా పడిపోయింది. కేవలం ఒకే ఒక స్థానం ఆ రోజు జనసేన దక్కించుకున్నటువంటి పరిస్థితి, రాపాక వరప్రసాద్ రాజోలు వేదికగా. ఇప్పుడు ఆయన కూడా, ఇప్పుడు రాపాక వరప్రసాద్ అని ఆయన రాజోలు నుంచి జనసేన నుంచి రాజోలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆయన కొన్ని వారాలకే ఆయన మళ్ళీ వైఎస్ఆర్సీపీలో ఉండటం జరిగింది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఎలక్షన్స్లో ఆయన ఎంపీగా, అమలాపురం ఎంపీగా బరిలో దిగారు. సో ఓవరాల్గా అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈస్ట్ గోదావరిలో 19 స్థానాలు ఉంటే ఇక్కడ కూడా గ్రాఫ్ తగ్గింది. వైఎస్ఆర్సీపీ 7 స్థానాలు, కూటమికి 8 స్థానాలు, టఫ్ ఫైట్ 4 స్థానాలు. ఆ 4 స్థానాలు టఫ్ ఫైట్ అనేది ఒకసారి చూద్దాం ఇక్కడ. అది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విషయం మాత్రమే చూసుకుందాం. కాకినాడలో
Pithapuram,
1 minute,
Prathipadu,
Prathipadu tight fight, అలాగే పిఠాపురం టైట్ ఫైట్ అండి.
Pithapuram, yes Pithapuram, yes Pawan Kalyan contest చేస్తున్నారు.
ఇక్కడ పవన్ కళ్యాణ్కి tight fight?
ఇదిగోండి పవన్ కళ్యాణ్, వంగ గీత,
ఓకే. పిఠాపురంలో వరుపుల సుబ్బారావు వర్సెస్ వరుపుల సత్యప్రభ, అలాగే ఎన్వివి సత్యనారాయణ ఉన్నారు. ప్రత్తిపాడులో ముగ్గురి మధ్య టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. ఇక పిఠాపురంలో వంగ గీత వర్సెస్ పవన్ కళ్యాణ్ వర్సెస్ మాడేపల్లి సత్యానందరావు, వీళ్ళ ముగ్గురి మధ్య కూడా ఒక టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. ఇక
కాకినాడ సిటీ,
కాకినాడ సిటీ కూడా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, వనమాడి వెంకటేశ్వరరావు అలియాస్ కొండబాబు, అలాగే చెక్కా నూకరాజు, వీళ్ళ ముగ్గురి మధ్య కూడా కాకినాడ సిటీ మధ్య టఫ్ ఫైట్ ఉండబోతోంది. ఇక రామచంద్రాపురం కూడా పిల్లి సూర్యప్రకాష్, ఈయన ఎవరో కాదు, మాజీ మంత్రి అలాగే రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడే పిల్లి సూర్యప్రకాష్. ఆయన తనయుడే పిల్లి సూర్యప్రకాష్. ఇప్పుడు ఈయన తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే వాసంశెట్టి సుభాష్, ఈయన ఒక బీసీకి సంబంధించిన ఒక మంచి నాయకుడిగా మంచి పేరున్నటువంటి, కోనసీమలో ఒక మంచి పేరున్నటువంటి నాయకుడైన. సో ఈ క్రమంలో కూటమి సభ్యుడిగా వాసంశెట్టి సుభాష్ని ఇక్కడ బరిలోకి దించారు. మరోవైపు కోట శ్రీనివాసరావు, ఈ ముగ్గురు మధ్య కూడా రామచంద్రాపురంలో ఒక టైట్ ఫైట్ అయితే ఉంది. సో మరొక టైట్ ఫైట్ 3 సరిపోయినాయి, అయిపోయాయి.
ఆ డిస్ట్రిక్ట్స్ అయిపోయాయి, ఆ డిస్ట్రిక్ట్ అయిపోయాయి.
ఇంకా ఆ ప్రకారంగా చూసుకుంటే వెస్ట్ గోదావరి, ఇక ఈస్ట్ గోదావరి అయిపోయింది. వెస్ట్ గోదావరిలో ఆ రోజు 13 స్థానాలతో వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే ఈ రోజు 8 స్థానాలకు పరిమితం కాబోతోంది. కేవలం 4 స్థానాలకి టీడీపీ దక్కించుకోబోతోంది. 3 స్థానాల్లో
వైసీపీ 4, వైసీపీ 8, TDP 4, tight fight.
వైసీపీ 8, కూటమి 4, tough fight. West గోదావరిలో 15 స్థానాలు ఉంటే వీళ్ళు చేసిన సర్వేలో వెస్ట్ గోదావరిలో 8 స్థానాలు వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయి. 4 స్థానాలు టీడీపీ కూటమి పరిమితం కాబోతోంది. కేవలం 3 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండబోతోంది. సో ఈ క్రమంలో ఎక్కడెక్కడ వెస్ట్ గోదావరిలో అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా టైట్ ఫైట్ ఎక్కడ ఉందని అంటే ఆచంట.
చెరుకువాడ శ్రీరంగనాథరాజు, ఈయన కూడా మాజీ మంత్రి వర్యులు. అలాగే ఇక్కడ పితాని సత్యనారాయణగా కూటమి సభ్యుడిగా ఉన్నారు. నెక్కంటి వెంకట సత్యనారాయణ ఈయన కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అక్కడ టైట్ ఫైట్ ఉండబోతోంది. ఇక మరొక వైపు భీమవరం ఆల్రెడీ గ్రంథి శ్రీనివాస్ ఆనాడు పవన్ కళ్యాణ్ మీద గెలిచినటువంటి సందర్భాన్ని అయితే మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఆ గ్రంథి శ్రీనివాస్ ఉన్న చోట పులపర్తి రామాంజనేయులు, ఈయన ఎలక్షన్స్ బిఫోరే ఒకవైపు క్యాంపెయినింగ్లో ఉండగా టీడీపీ నుంచి జనసేనకు వచ్చి పార్టీ కండువా మార్చుకుని జనసేన నుంచి గెలిచినటువంటి సందర్భం కూడా మనం చూసాం. అలాగే అంకెం సీతారాము ఈయన కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నారు. సో గ్రంథి శ్రీనివాస్కి ఈసారి ఖచ్చితంగా గెలుపు అనేది ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేనటువంటి పరిస్థితి. టైట్ ఫైట్ అనే ధోరణి కనిపిస్తోంది ఇక్కడ కూడా. వెస్ట్ గోదావరిలో ఇక తాడేపల్లిగూడెం కొట్టు సత్యనారాయణ ఆల్రెడీ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన కొట్టు సత్యనారాయణ ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ ఒక కాపు నేతగా, ఒక మంచి నాయకుడిగా పేరున్నటువంటి వ్యక్తి. ఇక అలాగే మన్నేడి శేఖర్ కాంగ్రెస్ అభ్యర్థి తాడేపల్లిగూడెం వేదికగా ఇక్కడ కూడా అధికార పార్టీకి కొంచెం గడ్డుకాలం తప్పదని అంటే కనుక ప్రస్తుతం వేల్ సర్వే ద్వారా తేలినటువంటి సందర్భం.
నెక్స్ట్.